బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీలో తీవ్ర గందరగోళం ఎదుర్కొంటున్న సమయంలో ఇటు పవన్ కళ్యాణ్ పై ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరిచినట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ పై మొదటి నుంచి కాస్తో కూస్తో తన ఇమేజ్ను వాడుకోవాలని చూస్తున్న చంద్రబాబు నాయుడుకు ప్రతి అడుగులోనూ పవన్ నుంచి ఇబ్బంది వస్తూనే ఉంది. జనసేన పార్టీ బ్యాక్గ్రౌండ్ క్యాడర్ను అప్రమత్తంగా ఉంచండి అని అనేక సందర్భాల్లో పవన్కు చంద్రబాబు చెప్పినప్పటికీ అందులో పవన్ ఫెయిల్ అయిపోవడంతో చంద్రబాబు కట్టలు తెంచుకునే ఆగ్రహంతో పవన్ పై అరిచినట్టుగా తెలుస్తుంది. మనం ఒక నిర్ణయం తీసుకుంటే మన వాళ్ళే మనల్ని వ్యతిరేకిస్తే ఎలా అంటూ పవన్ పై చంద్రబాబు అరిచినట్టుగా తెలుస్తుంది. ఇటీవల జనసేనకు సంబంధించి క్యాడర్ మొత్తం వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. పవన్ను చంద్రబాబును దూషిస్తూ నమ్మక ద్రోహి అంటూ తిడుతున్న సందర్భంలో చంద్రబాబు వీటిపై ఆగ్రహంగా పవన్ పై రియాక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. క్యాడర్ మీది చిన్న క్యాడర్, అందరూ అప్రమత్తంగా మీరు మీరు చెక్ చేసుకొని చూసుకోవాలి కదా, మీ మాట ఎవరు వినన్నప్పుడు అసలు ఎలా పవన్ అంటూ చంద్రబాబు అరిచినట్టుగా తెలుస్తోంది. పొత్తులో భాగంగా నువ్వు చెబితేనే కదా మేము ఈ నిర్ణయం తీసుకున్నాం, నీ వల్ల మా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందంటూ రివర్స్ అటాక్ ప్రారంభించినట్టుగా తెలుస్తుంది చంద్రబాబు. మొదటి నుంచి చంద్రబాబు ఇంతే, అందితే ఆకాశం అందకపోతే నేల, ఏదైనా ఓకే, తాను బయటపడ్డమే మెయిన్ ఎజెండా అన్నట్టుగా తన బిహేవియర్ ఉంటుంది. చంద్రబాబుకు ఇప్పుడు సినిమా మొత్తం అర్థమైంది. చంద్రబాబు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ప్రకటించిన అభ్యర్థుల లిస్టు తర్వాత జరుగుతున్న పరిణామాలు కావచ్చు, పార్టీకి సంబంధించిన చిన్న లీడర్లు సైతం బయటకు వచ్చి తిడుతూ బయటకు వెళ్ళిపోవటం లాంటివి చేస్తున్న తరుణంలో చంద్రబాబుకు సినిమా మొత్తం స్పష్టంగా అర్థమైపోయింది. రాబోయే అపవిజయం మొత్తం అంటే దారుణమైన ఓటమిని మొత్తం పవన్ మీదకి నెట్టే ప్రయత్నం మొదలెట్టినట్టుగా తెలుస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు పవన్ పై అరిచినట్టుగా తెలుస్తుంది. వెలుగులోకి సంచలన వీడియోలు రాబోతున్నాయి. కాలం ఎలా అనుసరిస్తే అలా ముందుకు వస్తాయి. ఇక బేసిక్గా నారా లోకేష్ అయితే ఇక్కడ పూర్తిగా సైలెంట్లో ఉన్నాడు. ఎందుకంటే ఆయన మందికేమో ఒకరిని జై కొట్టండి, వీడికి సీట్ ఇస్తున్నాను అని ఇష్టం ఉన్నట్టు ఆయన చెప్పుకొచ్చాడు. బాలకృష్ణ తాను మద్దతుదారులకు తాను ఎక్కడ పడితే అక్కడ మీకు సీట్లు కన్ఫామ్ రా బాబు, మీరు రెడీగా ఉండండి, పైసలు ఖర్చు పెట్టండి అని అందిన కాడికి కార్యకర్తల నుంచి లీడర్ల నుంచి డబ్బులు దండుకున్నారు. మీటింగ్లకని సభలకని ఫుడ్ లంచ్ అన్నిటికీ ఖర్చులు చేయించుకున్నారు. హైలైట్ ఏంటంటే ఖర్చు చేసిన వాడు అమాయకుడిగా నిలి నిలిచిపోయాడు. ఏ ఖర్చు చేయని వాడు, అసలు ముఖమే తెలియని వాడు పొత్తులో భాగంగా వచ్చి ఈరోజు రేపు పోటీకి నిలబడుతున్నాడు. ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? తాజాగా చంద్రబాబు పవన్ పై ఊహించని స్థాయిలో రాబోయే కాలంలో మంటలు రేగుతాయి. ఇప్పటికే ప్యా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ మొత్తం కదులుతోంది. జనసేనకు సంబంధించిన జన సైనికులు సైతం ఇక అధికార పార్టీ జగన్ చెప్పిందే కరెక్ట్, మీరు పూర్తిగా దొంగలు, మిమ్మల్ని నమ్మితే ఏ పని కాదు అని వాళ్ళు కూడా క్లారిటీగా ముందుకు వచ్చి చెబుతున్నారు. చాలామంది జన సైనికులు అధికార పార్టీ వైసీపీలోకి ఎక్కడికక్కడ చేరిపోతున్నారు. చేరిపోవాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది రోజు రోజుకు పెరిగిపోతున్నారు. చాలా ఎన్నికలకు ముందు ఇక రాబోయే నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు ఉన్న తరుణంలో చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ, జనసేన పరిస్థితి ఎంత దారుణానికి పతనమవుతుంది అనేది అయితే మన ఊహ కూడా అందదు అంటున్నారు విశ్లేషకులు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు అయితే పవన్ పై చాలా గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరి పొత్తు మరి ఎంత మేరకు ముందుకెళ్తుంది, ఎంత బెడిసి కొడుతుంది అనేది మాత్రం ఇక చూసుకోండి అంటున్నారు అంతా కూడా.